Welcome back to my channel Varsha Ideas and Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మొన్న మేము సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం. ఆ ఆలయం యొక్క విశిష్టత మరియు ఎలా వెళ్ళాలి ఏంటనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఈ ఆలయం సామర్లకోటకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ కొలంలో కాళ్ళు కడుక్కుని గుళ్ళోకి మనం ఎంటర్ అవుతాం. ఈ కొలను చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది. చూస్తున్నారు కదా, ఈ కొలను చాలా బాగుంది చూడటానికి. ఈ కొలంలో వాటర్ కూడా చాలా బాగుంది చూడటానికి. మనసుకు ఆహ్లాదకరంగా ఉంది చూస్తుంటే. లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ పెద్ద ప్రహరీ అయితే ఉంది. ఇది చాలా హైట్ గా కూడా ఉంది. ఈ ఆలయం ప్రాంగణం చాలా ప్రశాంతతతో కూడి ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడే కాళ్ళు కడుక్కోవాలి. మా అబ్బాయి కాళ్ళు కడుక్కుని నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాడు. మా అమ్మాయి గంట కుట్టింది. ఈ ఆలయంలో శివలింగం 2 అంతస్తుల్లో ఉంటుంది. పై అంతస్తులో పూజలు చేస్తారు. ఈ శివలింగం 14 అడుగుల ఎత్తు ఉంటుంది. పంచారామాల్లో ఇది ఒక ఆలయం అన్నమాట. అది నందీశ్వరుడి అన్నమాట. నందీశ్వరుని దగ్గర నుంచి మనం లోపలికి ఎంట్రన్స్ అవుతాం. గుడి అతి పురాతనమైన ఆలయం, చాలా పురాతన ఆలయం. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ ఆలయాన్ని కుమార స్వామి ప్రతిష్ఠించారు కాబట్టి కుమార భీమేశ్వర స్వామి ఆలయం అని అంటారు. ఇది కింద అంతస్తు అన్నమాట. కింద అంతస్తులో ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. పైకి వెళ్ళడానికి ఇవి మెట్ల మార్గం అన్నమాట. చాలా బాగుంటుంది చూడటానికి. వెళ్ళేటప్పుడు కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా అతి పురాతనమైన ఆలయం. ఇది పై అంతస్తు అన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నది పై అంతస్తు. పై అంతస్తు నుంచి అలా నడుచుకుంటూ వెళ్తే ఈ కనిపిస్తున్నదే శివలింగం యొక్క పై రూపం అన్నమాట. మనకి ఇప్పుడు కూడా ఇక్కడే పూజలు చేస్తూ ఉంటారు. మా పాప మా బాబు ఆలయంలో చూస్తున్నారు, తిరుగుతున్నారు. ఈ ప్రాంగణం చుట్టూ అతి పురాతన విగ్రహాలు అవి ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడటానికి చాలా బాగుంటాయి ఇవి.
ఈ చుట్టూరు చాలా టెంపుల్స్ ఉంటాయి. అవన్నిటిని దర్శనం చేసుకుని, ఫోన్ పైకి ఎలా చేయలేదు కాబట్టి పై అంతస్తులో విగ్రహాన్ని వీడియో తీయలేకపోయాము, క్షమించాలి. చుట్టూ చిన్న చిన్న ఆలయాలన్నీ ప్రతిష్ఠించారు. అవి కూడా చూడడానికి చాలా బాగున్నాయి. ఈ టెంపుల్ ద్రాక్షారామంలో ఉన్న టెంపుల్ ఇంచుమించు ఒకే మోడల్లో నిర్మించి ఉంటాయి, రెండు అంతస్తుల్లో. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు, మళ్ళీ 8 గంటల వరకు.
డైరెక్ట్ నోట్లో పడేసుకుంటే పోదా?
తీసుకోండి అమ్మా, తీసుకోండి అమ్మా అంటుంది ఆవిడ.
అందరినీ చూస్తారు కదా, అందుకని నిలువుగా తీస్తున్నాం.
లేదు, అడ్డం వస్తుంది ఇది. నీకు అర్థమైందా? షార్ట్స్ ఏం నిలువు. నిమిషాలు 6 నిమిషాలు అయితే 6 నిమిషాలు
దేవుడి ఫోటో షార్ట్స్ పెట్టగా.
షార్ట్స్ పెట్టిన ఈ ఫోటోలు ఎక్కడ
ఇప్పుడు ఫోటోలో తీసుకోవచ్చు. నేను చేత్తో తినలేదు.
Welcome back to my channel Varsha Ideas and Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మొన్న మేము సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం. ఆ ఆలయం యొక్క విశిష్టత మరియు ఎలా వెళ్ళాలి ఏంటనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఈ ఆలయం సామర్లకోటకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనం చూస్తున్నది ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ కొలంలో కాళ్ళు కడుక్కుని గుళ్ళోకి మనం ఎంటర్ అవుతాం. ఈ కొలను చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది. చూస్తున్నారు కదా, ఈ కొలను చాలా బాగుంది చూడటానికి. ఈ కొలంలో వాటర్ కూడా చాలా బాగుంది చూడటానికి, మనసుకు ఆహ్లాదకరంగా ఉంది చూస్తుంటే. లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ పెద్ద ప్రహరీ అయితే ఉంది. ఇది చాలా హైట్ గా కూడా ఉంది. ఈ ఆలయం ప్రాంగణం చాలా ప్రశాంతతతో కూడుకుని ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడే కాళ్ళు కడుక్కోవాలి. మా అబ్బాయి కాళ్ళు కడుక్కుని నెత్తి మీద నీళ్ళు చల్లుకున్నాడు. మా అమ్మాయి గంట కొట్టింది. ఆలయంలో శివలింగం 2 అంతస్తుల్లో ఉంటుంది. పై అంతస్తులో పూజలు చేస్తారు. ఈ శివలింగం 14 అడుగుల ఎత్తు ఉంటుంది. పంచారామాల్లో ఇది ఒక ఆలయం అన్నమాట. నందీశ్వరుడి అన్నమాట. నందీశ్వరుని దగ్గర నుంచి మనం లోపలికి ఎంట్రన్స్ అవుతాం. గుడి అతి పురాతనమైన ఆలయం, చాలా పురాతన ఆలయం. చూడటానికి 2 కళ్ళు సరిపోవు. ఈ ఆలయాన్ని కుమార స్వామి ప్రతిష్ఠించారు కాబట్టి కుమార భీమేశ్వర స్వామి ఆలయం అని అంటారు.
ఇది కింద అంతస్తు మాట. కింద అంతస్తులో ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. పైకి వెళ్ళడానికి ఇది మెట్ల మార్గం అన్నమాట. చాలా బాగుంటుంది చూడటానికి. వెళ్ళేటప్పుడు కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా అతి పురాతనమైన ఆలయం. ఇది పై అంతస్తు అన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నది పై అంతస్తు. పై అంతస్తు నుంచి అలా నడుచుకుంటూ వెళ్తే ఈ కనిపిస్తున్నదే శివలింగం యొక్క పై రూపం అన్నమాట. మనకి ఇప్పుడు కూడా ఇక్కడే పూజలు చేస్తూ ఉంటారు. మా పాప, మా బాబు ఆలయంలో చూస్తున్నారు, తిరుగుతున్నారు. ఈ ప్రాంగణం చుట్టూ అతి పురాతన విగ్రహాలు అవి ఉన్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడటానికి చాలా బాగుంటాయి ఇవి. ఈ చుట్టూరు చాలా టెంపుల్స్ ఉంటాయి. అవన్నిటిని దర్శనం చేసుకుని, ఫోన్ పైకి ఎలా చేయలేదు కాబట్టి పై అంతస్తులో విగ్రహాన్ని వీడియో తీయలేకపోయాము, క్షమించాలి. చుట్టూ చిన్న చిన్న ఆలయాలన్నీ ప్రతిష్ఠించారు. అవి కూడా చూడడానికి చాలా బాగున్నాయి.
కొంచెం అది పెద్దదే.
ఈ టెంపుల్ ద్రాక్షారామంలో ఉన్న టెంపుల్ ఇంచుమించు ఒకే మోడల్లో నిర్మించి ఉంటాయి రెండు అంతస్తుల్లో. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు, మళ్ళీ 8 గంటల వరకు.
డైరెక్ట్ నోట్లో పడేసుకుంటే పోదా.
తీసుకోండి అమ్మా, తీసుకోండి అమ్మా అంటుంది ఆవిడ. నేను మాకు ఇక్కడ కాలేం పులిహార దేవుడు కదా మనకి. తీసుకుంటావా? ఇంకెందుకు తిరిగి వెళ్ళొద్దు, చేయగడుకున్నాడండి పిల్లలు పంపుతుంది. డాడీ నుంచోమంటే ఇవే డాడీ ఒక మన వాళ్ళు వెళ్ళినట్టు తెలియదు కదా, ఎవరో తీసింది పెట్టేసి అనుకుంటారు. ఒకసారి అలా చూడండి కిరణ్ గారు, స్టైల్ కొట్టు.
నిలువుగానే చూస్తారు కదా, అందుకని నిలువుగా తీస్తున్నమాట.
లేదు అడ్డం వస్తుంది ఇది.
హ్మ్.
నీకు అర్థమైందా? షార్ట్స్ ఏం నిలువు నిమిషాలు 60 నిమిషాలు అయితే 60
పూర్తి అయితే మరి
ఎందుకంటే నిమిషాలు ఎక్కువ రావాలి. వీడియో లెంత్ అయితే అడ్డం వస్తుందండి, తెలుగు అయితే షార్ట్ అయితే పొడుగు వస్తుంది. అదేమో శుభ్రంగా షార్ట్స్ పెట్టిన ఈ ఫోటోలు ఎక్కడ మంచి మంచి లొకేషన్ ఫోటోలు తీద్దాం.
దేవుడి ఫోటో షార్ట్స్ పెట్టగా. ఇప్పుడు ఫోటోలో తీసుకోవచ్చు.
ఇంటికి వచ్చేస్తుంది బాబా
ఇక్కడ అన్న సందర్భం
కదా.
ఇక్కడ తింటలేదు, ఉప్పులేదేమో. చేతిలో పెడతారు తినేటప్పుడు. చేయగట్టుకోవాలి. ఎవరు నీళ్ళు ఇక్కడ?
నేను చేత్తో తినలేదు.
లేదు నా దగ్గర. కావాలి.